లోపల ఎవరు నిలబడుతున్నారు, బయటకు పండి. లేదా ఇక్కడ రాను ప్లీజ్, ఏమనుకోద్దు
వేయించిన ప్రతి ఒక్క
బాబు, కూర్చోండి. దాతలు శ్రీ సంగపురం రాముడు గారు మరియు లక్ష్మీ మొబైల్స్ నాగరాజు గారు, శ్రీధర్ గారు, ఇక్కడ పెద్దలు
అందరూ అనాలి, జై బోలో బజరంగ్ బలికి, బజరంగ్ బలికి.
గారు ప్లీజ్ welcome sir, గ్రౌండ్లోకి రావాల్సిందిగా కోరుకున్నాము. గిరీష్ గిరీష్ అన్నది కమిటీ వారు ఒక రెండు చెక్.
ప్రేక్షకులు సంయమనం పాటించాలి. కొద్ది కొద్దిసేపు ఒక ఫోటో సెషన్ అయిపోతుంది. ఫోటో సెషన్ అయిపోయినప్పుడే పోటీలు ప్రారంభించడం జరుగుతుంది. సమయం పాటించండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై తెలు జై బజరంగ్ బలి, బజరంగ్ బలికి బజరంగ్ బలికి బజరంగ్ బలికి జై బజరంగ్ బలి.
జై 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 Bajrang. Thank you, thank you sir. మీరలా రాసిన కాడ ఇప్పుడు గంగపుత్రులు బాణసంచాకు జాతర రథోత్సవం రోజు బాణసంచాకు డెబ్బై వేలు ఇచ్చినటువంటి దాతలు వ్యాపారస్తులు.
ఫణీందర్ కర్ణాటక,
గత కొన్ని సంవత్సరాల నుంచి బండకు మొదటి బహుమతి
గెస్టులుగా
Shivanand Karnataka, raise your hand. Gajanand Telangana Hyderabad.
ఈ యొక్క కార్యక్రమానికి అంటే మొదటి మ్యాచ్ కి మొదటి బహుమతి దాత అయినటువంటి శంకపురం రాముడు గారు,
ఉండవద్దు ప్లీజ్. ఎవరు అసలు దయచేసి మార్కెట్ లోపల ఎవరు నిలబడినట్టు కనుక్కోకూడదు. మన ఊరు మన జాతర, మీరు ఎంత ప్రోత్సహిస్తే అంత కార్యక్రమాన్ని దిగ్విజయం నడుపుతాము.
శివానంద్ వర్సెస్ గజానంద్ యాదవ్ హైదరాబాద్, ఈ ఇద్దరి మధ్యలో పోటీ రసవత్తరంగా సాగుతోంది.
Shivanand Karnataka, Gajanand Yadav Hyderabad Telangana. Next match Pawan Maharashtra.
దయచేసి వెనుక ఉన్న వాళ్ళకి ఎవరు కనపడతలేదు కాబట్టి ముందర అంటే ముందర రోలో ఉన్న వాళ్ళు అందరూ కూర్చోవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కనబడాలి కాబట్టి వారికి కూడా సహకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసింది కదా. భుజాలు ఉంటాయి కదా, ఆ భుజాల్ని నేల కానించాల్సి ఉంటుంది. ఎలాంటి టైం లేదు.
హలో, హోరాహోరీగా జరుగుతున్నటువంటి యొక్క కుస్తీ పోటీలను తిలకిస్తున్నటువంటి ఎండను సైతం లెక్క చేయకుండా ఈ యొక్క ప్రేక్షకుల ఆదరణతో ఇంత దిగ్విజయంగా నడుస్తుంది. ఈ యొక్క కళాకారులకు, ఆటగాళ్ళకు కూడా ఎంకరేజ్మెంట్ గా ఉండాలని విజిల్స్ ఒకసారి విజిల్స్, చప్పట్లు.
చప్పట్లతో వాళ్ళకు చప్పట్లతో వాళ్ళకు ఎంకరేజ్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
చప్పట్లతో,
చప్పట్లు, మీ చప్పట్లతోటి,
ఎందుకంటే మీ చప్పట్లే వాళ్ళ విజయం కాబట్టి మీ చప్పట్లు విజిల్లు, ఆడియన్స్ చప్పట్లు విజిల్ ఇస్తే వాళ్ళ విజయానికి నాంది పలుకుతుంది కాబట్టి ఇవ్వాలి.
మీ చప్పట్ల వాళ్ళకు.
కర్ణాటక హర్యానా మధ్యలో యుద్ధం నడుస్తుంది.
కర్ణాటక హర్యానా క్రీడాకారుల మధ్య, పైల్వాన్ల మధ్య పెద్ద యుద్ధమే నడుస్తుందని చెప్పుకోవాలి. నిజంగా లాస్ట్ ఈ చివరి నిమిషంలో ఎవరిని విజయం వరిస్తుందో చూడాలి. మన హర్షాతిరేకాలు చప్పట్లతో వాళ్ళని ఉత్తేజపరిస్తే ఇంకింత గొప్పగా. Yes, clap, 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 clap.